విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేట్ల మరమ్మతులు ప్రక్రియ కొనసాగుతుంది. ఇటీవల వరదలకు ప్రకాశం బ్యారేజ్ గేట్లను పడవలు ఢీకొట్టాయి. దీంతో 67, 69 గేట్ల దగ్గర ధ్వంసమైన 2 కౌంటర్ వెయిట్ల ప్లేస్ లో కొత్త వాటిని బిగిస్తున్నారు. అధునాతన విధానంలో స్టీల్ తో తయారు చేసి 2 కౌంటర్ వెయిట్లు తీసుకొచ్చారు. ఒక్కో కౌంటర్ వెయిట్ బరువు 17 టన్నులుంది. రేపటిలోగా 2 కౌంటర్ వెయిట్స్ ఫిక్స్ చేయడం పూర్తి అవుతుందంటున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కౌంటర్ వెయిట్స్ ఏర్పాటుపై మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద డ్యామేజ్ అయిన కౌంటర్ వెయిట్స్ ప్లేస్లో కొత్త వాటిని ఫిక్స్ చేసేందుకు అధికారులు శరవేగంగా పనులు చేస్తున్నారు. ప్రజెంట్ నేను ఇక్కడే ఉన్నాను. అసలు కౌంటర్ వెయిట్స్ అంటే ఏంటి, ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం పైన ఒక పిల్లర్ లాగా కనిపిస్తుంది, ఏదైతే ఒక సిమెంట్తో కట్టినటువంటి పిల్లర్ ఇది. సో ఇది ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరదలు వచ్చినప్పుడు కానీ కిందకి వదిలేటప్పుడు కానీ ఇక్కడ కింద ఉండేటటువంటి గేట్లు మనం కింద డౌన్లో చూస్తే కనుక గేట్లు కనిపిస్తున్నాయి. సో ఈ గేట్లను ఎత్తడానికి వాటిని కౌంటర్ వెయిట్స్ కింద, అంటే హెవీ వెయిట్ ఉంటాయి కాబట్టి ఆ గేట్లను పైకి కిందకి ఎత్తడానికి చైన్స్ ద్వారా ఆపరేట్ చేస్తూ ఈ గేట్లని దింపడానికి ఎత్తడానికి ఆ కౌంటర్ వెయిట్స్ని ఉపయోగిస్తారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఈ వరదల వల్ల మనం చూస్తే గనక ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి పైన ఉన్నటువంటి జాలర్లు చేపలు పట్టడానికి వాడేటటువంటి వాటివి కానీ, అండ్ అలాగే ఇక్కడ భవానీ ఐలాండ్లోకి వెళ్ళేటటువంటి బోట్స్ కానీ, ఇవి పెద్ద పెద్ద బోట్స్ ఏవైతే మనకు కనిపిస్తున్నాయి ఇవి చాలా ఫాస్ట్గా దూరం నుంచి వేగంగా కొట్టుకుంటూ వచ్చి ఇక్కడ ఢీకొన్నాయి. ఆ టైంలో గేట్లను కిందకి దింపడం వల్ల కింద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్కి అవి ఢీ కొట్టి దాదాపు 2 కౌంటర్ వెయిట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి. సో అవి ఉపయోగపడడానికి లేదు కాబట్టి వాటి ప్లేస్లో ఇప్పుడు మనం ఇటువైపు చూస్తే గనక కొత్తవి ఇవి కూడా గతంలో ఇప్పటి వరకు కూడా ఇక్కడ మనకి కేవలం సిమెంట్తో చేసినవి మాత్రమే వాడారు. సో ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి వాటి ప్లేస్లో ఐరన్వి దాదాపు 2 వేరే ప్రైవేట్ ఏజెన్సీస్ నుంచి 2 ఐరన్ కౌంటర్ వెయిట్స్ని తీసుకొచ్చి ఫిక్స్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఓవరాల్గా ఇది గతంలో ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, ఎప్పుడైనా జరిగిందా, ఈ పనులు ఎప్పటి వరకు పూర్తవుతాయి అన్న దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పటిలోపు ఈ వర్క్ పూర్తవుతుంది?
ఇప్పుడు ప్రారంభించాము. కొత్త వచ్చిన కౌంటర్ వెయిట్లను అసెంబుల్ చేయటం ప్రారంభించాము. ఈ రోజు రేపట్లోగా ఈ రెండు వెంటలు పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
సార్ గతంలో ఎప్పుడైనా ఇలాంటి ప్రమాదం జరిగిందా?
ప్రకాశం బ్యారేజీ చరిత్రలో ఇదే మొదటిసారి.
సో ఇది ఇప్పటి వరకు అయితే ఈ కౌంటర్ వాటిని రేపటిలోపు కౌంటర్ వెయిట్స్ని రేపట్లో ఫిక్స్ చేస్తామంటున్నారు. అయితే మనం ఇక్కడ చూస్తే కనుక ఇది మొదటిసారి అయినప్పటికీ కూడా భవిష్యత్తులో జరగబోయేదానికి హెచ్చరిక అనే భావించాలి. ఖచ్చితంగా పైనుంచి వచ్చేటటువంటి ప్రమాదాన్ని అంచనా వేయడానికి కానీ జరిగినటువంటి ప్రమాదం కానీ హెచ్చరిక కాబట్టి పైనుంచి వచ్చేటటువంటి బోట్లను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటి గట్టిగా యాంకర్స్ అంటే వాటిని కదలకుండా ఫిక్స్ చేసి పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఖచ్చితంగా లేని పక్షంలో ఇలాంటిది రిపీటెడ్గా జరిగితే కనుక గేట్లను హిట్ చేసి ముందుకెళ్ళిపోతే కనుక భారీ ప్రమాదమే జరుగుతుంది.
వరద లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి జలమయ్యేటటువంటి అవకాశం కానీ భారీ ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు అప్రమత్తం అవ్వాలి. వీటిని ఫిక్స్ చేయడంతో పాటు భవిష్యత్తులో ఇది మళ్ళీ జరగకుండా ఫిక్స్డ్ సొల్యూషన్ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతం మనకు ప్రకాశం బ్యారేజ్ వద్ద కనిపిస్తుంది. కెమెరామెన్ సుధీర్తో క్రాంతి, TV9 Vijayawada Prakasam barrage నుంచి.